సంక్రాంతి పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రైతులకు ఊరటనిచ్చేలా తెలంగాణ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ధరణి వెబ్ పోర్టల్ కారణంగా ఏర్పడిన భూ సమస్యలకు పూర్తిగా పరిష్కారం ఇచ్చేందుకు ప్రభుత్వం మరోసారి ముందడుగు వేసింది. రైతుల ఇబ్బందులను త్వరగా తొలగించాలనే ఉద్దేశంతో ధరణిలో ఉన్న భూముల సమస్యలను సరిదిద్దుకునేందుకు ఏప్రిల్ పదమూడు వరకు గడువును పొడిగించింది. ఈ గడువులోపు ధరణి పోర్టల్లో తప్పుగా నమోదైన భూముల వివరాలను రైతులు మార్చుకోవచ్చని ప్రభుత్వం స్పష్టం చేసింది. సాంకేతిక లోపాలు, రికార్డు పరమైన తప్పులను సులభంగా సరిదిద్దుకునే అవకాశం ఉందని తెలిపింది. Bhu Bharati కార్యక్రమం ద్వారా రైతులందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా తప్పులు సరిదిద్దుకోవచ్చని రేవంత్ సర్కార్ వెల్లడించింది. ఈ నిర్ణయంతో రైతులకు పెద్ద మేలు జరగనుంది. ఒకరి భూమి మరొకరి పేరుపై నమోదు కావడం, సర్వే నెంబర్లు తప్పుగా ఉండడం, భూమి విస్తీర్ణంలో తేడాలు రావడం, నిషేధిత జాబితాలో భూములు చేరడం వంటి అన్ని సమస్యల్లో రైతులు మార్పులు చేసుకునే అవకాశం ఉంది. గతంలో ఇందుకోసం ఇచ్చిన గడువును ఇటీవల ముగిసినా ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారని ప్రభుత్వం గుర్తించింది. అందుకే మరోసారి అవకాశం కల్పించింది. గతంలో ధరణి పోర్టల్లో రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల పెండింగ్ దరఖాస్తులుండగా వాటిని అధికారులు ఇప్పటికే పరిష్కరించారు. ఇప్పుడు మళ్లీ తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వడంతో ఇంకా సమస్యలు ఎదుర్కొంటున్న రైతులకు లాభం చేకూరనుంది. తెలంగాణ ప్రభుత్వం Bhu Bharati కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తూ గ్రామాల్లో ప్రత్యేక రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూముల రీసర్వేను కూడా చేపడుతుంది. భూములకు సంబంధించిన ప్రభుత్వ రికార్డులు, డాక్యుమెంట్లలో తప్పుగా నమోదైన వివరాలు ఉంటే రైతులు వాటిని సరిచేసుకోవచ్చు. ఇందుకోసం మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. అలాగే Bhu Bharati పోర్టల్లో నేరుగా లాగిన్ అయి కూడా రైతులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏప్రిల్ నాటికి అన్ని భూ వివాదాలను పరిష్కరించి భూములను పూర్తిగా డిజిటలైజ్ చేయాలని ప్రభుత్వం డెడ్లైన్ విధించింది. ఈ గడువులోపు రైతుల సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ చర్యల వల్ల రైతులతో పాటు రియల్ ఎస్టేట్ రంగానికి కూడా లాభం కలగనుంది. భూ వివాదాలు తగ్గడంతో రిజిస్ట్రేషన్లు పెరిగి ప్రభుత్వ రిజిస్ట్రేషన్ శాఖకు ఆదాయం కూడా పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది.